జస్ట్ నార్మల్గానే ఉంటాయి.
ఏంటండి న్యూ ఇయర్కి అసలు ఏంటి సెలబ్రేషన్ చేసుకోరా? ఎందుకని?
న్యూ ఇయర్కి ఏం సెలబ్రేషన్స్ ఏమి ఉండే, జస్ట్ నార్మల్ తినాలి, పడుకోవాలి, లేవాలి.
అంటే ఏదో ఒక రెజల్యూషన్ తీసుకుంటారు కదా, ఈ న్యూ ఇయర్కి ఇది చేద్దాం, ఈ న్యూ ఇయర్కి నుంచి ఇది ఈ పాటిద్దాం, ఈ న్యూ ఇయర్కి ఉంటుంది కదా కొంచెం ఏదో.
అలా ఏం లేదు,
ఎందుకని రొటీన్ అయినా ఎప్పుడు కూడా?
రొటీనే కదా. ఏదున్నా సరే నార్మల్గా లేస్తాం, రొటీన్ లైఫే కదా.
అంటే మరి సినిమాలు అవి చూడడం అది ఎప్పుడు వెళ్తారు మీరు సినిమాలకి?
స్పెషల్గా అనుకునేది ఏముండదు.
అది అంటే తక్కువ.
సినిమాస్ చాలా రేర్, చాలా తక్కువ.
అసలు మీ ఫేవరెట్ హీరో అంటే ఏమని చెప్తారు? అలాంటివి ఉండవా?
ఫేవరెట్ హీరో అంటూ ఏం లేదు, నార్మల్గా ఇష్టం అంటే allu arjun ఉంటుంది.
ఆహా.
మరీ అంత ఫేవరెట్ ఏం కాదు.
అంటే పోనీ పుష్ప చూసారా? పోనీ ఎలా అనిపించింది సినిమా?
చూసాం, బాగానే ఉంది.
అంటే పుష్ప ఈ గొడవల్లో పడి దాని రికార్డులు అయ్యి కూడా చల్లబడిపోయినాయి, రికార్డులు సెలబ్రేషన్స్ లేకుండా అయిపోయినాయి.
సెలబ్రేషన్స్ లేకుండా అయిపోయినాయంటే అది ఫాల్ట్ మనం చేసుకున్నదే. హీరోస్ వచ్చేదానికి మనం వెళ్ళినాం కాబట్టి మన మిస్టేక్ అవుతుంది, కానీ అది allu arjun మిస్టేక్ అని చెప్పేసి దాన్ని పోర్ట్రేట్ చేయడం అనేది చాలా రాంగ్ అది.
అవునంటారా? అంటే అలా వెళ్ళకుండా ఉండాలని అని చెప్పేసి మన తప్పని అంటారా? అంటే
అవును, ఎందుకంటే హీరోస్ వచ్చే మూవీ థియేటర్స్కి వెళ్ళడం అంటే అది మన ఫాల్టే కదా. హీరోస్ వస్తున్నారంటే అఫ్కోర్స్ ఏంటిది అందరు పబ్లిక్ వస్తారు, సో అది మన మిస్టేక్ అయి ఉంటుంది.
అంటే అది మన ఈ విషయాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండడం ముఖ్యమంటారా, లేకపోతే ఏం చేయాలంటారా? అంటే అది ఇంకా అది మర్చిపోవాలి అని అనుకోవాలి.
మర్చిపోవాల్సింది అది అయిపోయిన విషయాన్ని మనం రెగ్యులర్గా అదే పట్టుకొని కూర్చుంటే దానివల్ల వచ్చేది ఏమి ఉండదు కదా. సో ఆ విషయంని మర్చిపోయి అది రిపీట్ కాకుండా చూసుకోవాలని.
అంటే ఇలాగ ఎగబడే జనం కోసం మీరు ఏం చెప్తారా? అంటే హీరోలది వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే
హీరోస్ వస్తున్నారని చెప్పేసి మనం ఎగబడితే మన లైఫ్ రిస్క్ తప్ప, హీరోస్ వాళ్ళేంటిది వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు చేస్తున్నారు. సో మన లైఫ్ మనం చూసుకోవాలి. ఈ రోజు కాకపోయినా నెక్స్ట్ నెక్స్ట్ డే వెళ్ళైనా చూడొచ్చు. సో హీరోస్ వస్తున్నారు మన ఫేవరెట్ అది ఇది అని చెప్పేసి వాళ్ళ మీద పడిపోవడం మనదే కదా మిస్టేక్. సో అలా చేయడం చాలా తప్పు.
అంటే అంటే మన జాగ్రత్త మనం తీసుకోవాలంటారా?
అఫ్ కోర్స్, ఎందుకంటే హీరోస్ వస్తున్నారు అని అంటే మనం హీరోస్ వస్తున్నారని చెప్పేసి వాళ్ళని ఎక్కడైనా కలవచ్చు, కలవాలి అనుకుంటే. అదే మూవీ థియేటర్స్కి వస్తున్నారు, ఇప్పుడు పబ్లిక్ ఎట్లా అంటే ఫేవరెట్ హీరోస్ వస్తున్నారు అని అంటే ఆఫ్కోర్స్ ఏంటిది అందరు ఎగబడే చూస్తారు. సో మన జాగ్రత్తల్లో మనము ఉండాలి, వాళ్ళు కూడా మన ప్రిఫరెన్స్ మనకి ఇవ్వాలి. హీరోస్ కూడా.
ఇంకా పుష్ప సినిమా మీకు ఎంత నచ్చింది? ఎలా అంటే ఎలా అనిపించింది సినిమా? అంటే హిట్టా, సూపర్ హిట్టా, బ్లాక్ బస్టర్ హిట్టా?
సూపర్ హిట్. సినిమా వైజ్ అయితే allu arjun గారు ఇచ్చి పడేసారు మొత్తము. కానీ కొంచెం ఏంటంటే మన పబ్లిక్ గురించి కూడా కొంచెం ఆలోచించుంటే బాగుండు అని నేను అనుకుంటున్నాను.
అంతేనండి. అంటే ఇప్పుడు ఇవాళ పుష్ప రేంజ్ ఎలా అయిందంటే ఆస్ట్రేలియా క్రికెటర్ కూడా సెంచరీ చేసిన తర్వాత చూసారా అది? నితీష్ కుమార్ ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది నార్మల్గా అయితే. కానీ ఏంటిది నా అభిప్రాయం ఏంటంటే నార్మల్గా మనము ఏంటిది హీరోస్ని పోర్ట్రేట్ చేసుకుంటే ఇప్పుడు ఏంటంటే అందరూ Allu Arjun మిస్టేక్ ఉందని అంటున్నారు. అక్కడ ఫ్యామిలీ పబ్లిక్ది ఎంత మిస్టేక్ ఉందో అది చూడట్లేరు. ఒక ప్రాణం పోయిందని చెప్పేసి పట్టించుకుంటున్నారు. కానీ హీరోస్ది ఎంత ఉంటుందో మనది కూడా అంతే ఉంటుంది కదా.
ఇది ఒక లెసన్ కింద తీసుకోవాలంటారా? అంటే ఇది కొంచెం
అఫ్కోర్స్గా తీసుకోవాల్సిందే. మాలాంటి స్టూడెంట్స్కి అయితే పక్కా తీసుకోవాలి మేము. ఎందుకంటే స్టూడెంట్స్ ఎగబడి ఎగబడి చూస్తారు కదా, బంకులు కొట్టి మరీ చూస్తారు. అది చేయకుండా ఈరోజు కాకపోయినా నెక్స్ట్ డే చూసుకోవచ్చు కదా అన్నట్టు ఉంటుంది.
క్రౌడ్ కూడా అంటే అంత ఎగబడి కింద లేడీస్ ఉన్నారా పక్కన ఎవరున్నారో చూసుకోకుండా అంత ఎగబడి చూడడం కూడా వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎగబడి చూడడం అంటే ఏంటిది, వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు చూసుకుంటా వెళ్ళి చూస్తే ఏం కాదు, కానీ ఏదో ఇక వాడే జీవితం నా లోకం ఇక అన్నట్టు చూడడం అయితే అది తప్పు.
అంటే లేడీస్కి కుర్రోళ్ళు కూడా ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలన్నది కుర్రోళ్ళకి ఏం చెప్తారంటే మీరు?
బాయ్స్కి ఒకటే చెప్తాను, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ ఎలానో బయట ఉన్న వాళ్ళు కూడా సేమ్, గర్ల్స్ అయినా వాళ్ళ మదర్ లాగా లేకపోతే సిస్టర్ లాగానో వాళ్ళ అక్క చెల్లెలో ఏదో ఒకటి ఇక వాళ్ళకి నచ్చినట్టు చూడాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్ గర్ల్స్కి. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో అయితే గర్ల్స్ని బయటికి పంపించడమే చాలా రేర్ అయిపోయింది కదా.
అవును.
సో బాయ్స్ కూడా కొంచెం గర్ల్స్కి రెస్పెక్ట్ ఇస్తే మంచిదని నేను
అప్పుడప్పుడు ఈ అనుకోని సంఘటనలు జరిగితే దానికోసం రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదని అనుకోవాలంటారా అంటే?
అనుకోవాల్సిందే కదా, ఎలా అయినా.
Okay, thank you.